మల్లన్న మీ గురించి ఆఫీస్ దగ్గరకు వచ్చింది నేను అభిమానంతోనే అన్న. బీసీ ఉద్యమం గురించి ఆయన వచ్చిండు అక్కడికి. బీసీలని గెలిపించాలి, మా పేదలని కాపాడాలని చెప్పి వచ్చిండన్న అక్కడికి. మీరు ఇక్కడికి రావాలన్నా, ఇక్కడికి వచ్చి ఆయన చనిపోయిన దానికి మీరు బీసీ ఉద్యమం గురించి పోరాటం చేస్తున్న దానికి అంత మంచి జరగాలని మేము కోరుకుంటున్నామన్నా. ఇక్కడికి రావాలి అన్న, మీరు మీరు వచ్చి అంత మంచి చేయాలన్నా మాకు. ఇక్కడికి వచ్చి బీసీ గురించి మా వెనుకబడ్డ మొత్తం
ప్రజలకు.
కులాల గురించి మంచిగా చూడాలని కోరుకుంటున్నానన్న.
నలభై రెండు శాతం రిజర్వేషన్
నలభై రెండు శాతం రిజర్వేషన్లు గురించి మా ఆయన ఒక అడుగు ముందుకేసిండు.
ప్రాణార్పించారు.
ప్రాణాలు అర్పించి ఆయన ఇంతగానో ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. ఆయన గురించి మీరు అంతా ఆలోచించి, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారన్న, నా ముగ్గురు పిల్లల గురించి ఆలోచించి మీరు ఇక్కడికి వచ్చి మీరు అందరితో కలిసి మా ఆయన కార్యక్రమం జరపాల్సిందిగా కోరుకుంటున్నానన్న.
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలన్నా, ఇక్కడ బీసీలకు అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నానన్న.
ఓకే.
మల్లన్న, మా అన్న చేసిన ఈ త్యాగానికి ఈరోజు మా ముగ్గురు పిల్లలు ఇంట్లో అనాథలుగా ఉన్నారు. వాళ్ళకి న్యాయం జరగాలంటే మీరు రావాలి. ముగ్గురు పిల్లలకి న్యాయం జరిగేలా మీరు పోట్ల పోరాడాలి. ఈరోజు మా అన్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ గురించి ప్రాణాలు అర్పించి మా కుటుంబాన్ని అనాథలు చేశాడు. మీ గురించి చివరి వరకు మీ మీద అభిమానంతోనే ఉన్నాడు. మీ గురించి ఎప్పుడు మాట్లాడేవాడు. ఈ బీసీల గురించి, వెనుకబడ్డ కులాల గురించి ఏదో ఒకటి చేయాలన్న కోరికతోనే ఈ ఇలా ప్రాణాలు అర్పించిన మా అన్నకి మీరు వచ్చి న్యాయం జరిపే జరి జరిపించాలి. మా కుటుంబానికి మీరు అండగా ఉండాలని కోరుకుంటున్నామన్నా. తప్పకుండా మీరు రావాలి, కార్యక్రమం జరిపించాలన్నా.